హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా బిట్టుగారి బర్త్ సర్టిఫికేట్ కోసం మున్సిపాలిటీ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
రాత్రి రాత్రి పెడితే ఆడ నుంచి.
వాడు పుట్టి టెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు వరకు మాకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడానికి టైం దొరకలేదు. అప్లై చేసాం, వన్ మంత్ తర్వాత రమ్మన్నారు. ఇంకైతే బాగా ఎండగా ఉందండి. మా పొట్టి చూడండి ఎన్ని సెకలు పడుతుందో బండి మీద. నన్ను డ్రైవింగ్ చేసుకోనీయకుండా ఎలా ఇసుకిస్తుందండి దారి పొడుగుతా. ఒకవైపు ఎండ, ఒకవైపు దాని ఇరిటేషను, నాకేం కొని పెడతావు, నాకేం ఇప్పిస్తావు అని ఇసికిస్తుందండి. నా అమ్మ రావాలంటే దానికి ఏదో ఒకటి లంచం ఇవ్వాలా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో.
ఓ ట్రాఫిక్.
గుంటూరులో శంకర విలాస్ బ్రిడ్జ్ పడుతుంది కదా, అందుకని డొంక రోడ్డు వైపు అన్ని వైపులా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఎట్లో ఒకట్లయితే చిన్నగా ట్రాఫిక్లో పడి ఎండకి చెమటలు గారుకుంటా కష్టపడి నా సెంటర్ దాకా వెళ్ళాం. మళ్ళీ అటు నుంచి ఇటు సందులో నుంచి మార్కెట్ వైపు వెళ్ళామండి. చూడండి ఎట్లా ఉందో, ఎండ ఎలా కాస్తుందో. ఇంకా మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. దగ్గరకు వస్తుంది ఉండండి. ఇంకా మా పొట్టోడైతే ఏమి ఇప్పిస్తావు ఏమి ఇప్పిస్తావు అని ఇసుకిచ్చే పనిలోనే ఉంది.
అన్ని అబద్ధాలే, నేనేం అడగలేదు.
నిజమే నిజమే నిజంగానే అడిగిందండి. కావాలంటే లాస్ట్లో మీరే చూడండి. ఏమి ఇప్పిమనకపోతే నేనైతే ఏమి ఇప్పినగా వచ్చేసాం. మున్సిపాలిటీ ఆఫీస్లోకి వెళ్తున్నాం చూడండి. కౌంటర్ దగ్గరికి వెళ్ళాను. అప్లికేషన్ ఒకటి పూర్తి చేయమని చెప్పారు, అది ఇవ్వడానికి తీసుకొని అయితే పూర్తి చేస్తున్నాము. చలానా ఒకటి కట్టమన్నారు. కానీ భలే తలనొప్పి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
వెంట వెంటనే అయితే పనులు అవ్వవు, తిరగలేక సావాలి. ఫైనల్గా బర్త్ సర్టిఫికేట్ వచ్చేసింది చూడండి.
బిట్టుగాడి బర్త్ సర్టిఫికేట్ కోసం ఆ తిప్పలు చూడండి.
ఇంకా అదిగోండి జ్యూసు ఇప్పేస్తున్నాను. ఎలా తాగిద్దో చూడండి. మామూలుగా బిల్డప్ ఇవ్వదు, ఏదో రాయల్ పిల్లలాగా షో చేస్తుంది నన్ను వీడియో తీయొద్దని. నన్ను మాత్రం తీసిదాడు, దాన్ని తీయొద్దు అందుకే తీసా సైలెంట్గా. చూడండి ఎట్లా తాగుతుందో కుక్క తాగినట్టు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.